మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. గురువారం నాడు మనకి దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఎంటర్ అవ్వడం జరిగింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా దీంతో పాటు మనకి ఇక్కడ ఢిల్లీ సరిహద్దులు, ఉత్తరాఖండ్ సరిహద్దుల్లో కూడా వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ మనకి ఏపీ తెలంగాణ చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో సో వర్షాలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. అయితే కొంతవరకు మనకి ఇక్కడ చిత్తూరు, అనంతపురం మధ్య ఏరియాలోని కొంతవరకు చలిగాలు అయితే వేయబోతున్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే నల్గొండ, ఖమ్మం ఈ ఏరియాలో కొంతవరకు చలిగాలు అయితే వీస్తాయని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు చూడొచ్చు, ఈ విధంగా వాతావరణం అయితే ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వెదర్ రిపోర్ట్ ప్రతిరోజు కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను. ప్రతి వెదర్ రిపోర్టు ఉంటుందన్నమాట.